బాబాయ్ ఎక్కడి నుంచి వచ్చారు?
తాడిపత్రి. తాడిపత్రి.
తాడిపత్రి నుంచి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చిందా?
లక్ష బాగా చేస్తున్నాడు.
ఇక్కడ సిద్ధానికి ఎందుకు వచ్చారు?
అతని అభిమానం నిన్న అతను చేసే పనులకు మాకు అభిమానంతో వచ్చినాం. అతను చేసే
చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందా? జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా?
అది రాక్షస పాలన రాదు, అది ఇంకా రాక్షస పాలన రాదు రాజ్యం.
మేనిఫెస్టోలో ఏం పెడితే బాగుంటుంది ఇప్పుడు?
ఇప్పుడు రుణమాఫీ పెడితే భారీ 150 170 ఇస్తాం.
రుణమాఫీ పెడితే
రుణమాఫీ పెడితే 170 170 వస్తుంది.
ఒకవేళ రుణమాఫీ లేకుండా వేరే ఉంటే ఎన్ని సీట్లు వస్తాయి?
ఆడి అట్లయినా 140కే తక్కువ, ఆడికి 140కే తక్కువ. భారీ
జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఏమేం చేశారు మీకు? మీ తాడిపత్రిలో కానీ మిగతా వాటిలో ఏమి అభివృద్ధి?
ఏం చేశాడు? మాకు ఫ్యాక్షన్ అనేది లేకుండా చేసినాడు. ఏది అతని మీద ఫ్యాక్షన్ అని చెప్తారు, ఏ ఫ్యాక్షన్ లేదు. బాగా సాధుమూర్తిగా అందరికీ ఒకటే సమానంగా పోలీసులు చేస్తున్నారు. ఊర్లో గలాటలు లేకుండా ఉన్నాయి. శాంతియుతంగా బాగా వ్యవసాయం చేసుకుంటున్నాం. పంటలు బాగా పండుతున్నాయి. వర్షాలు వచ్చి ఈ సంవత్సరమే కొద్దిగా తక్కువ. ప్రతి ఒక్కసారి దీన్ని బాగా వస్తున్నాయి.
ఫ్యాషన్ లేదని చెప్పు.
ఫ్యాక్షన్ లేనే లేదు. ఇంకా ఫ్యాక్షన్ అనే కదా లేకుండా చేశాడు. అతను అపోహలన్నీ జగన్ వచ్చి ఫ్యాక్షన్ చేస్తారు, అదే సరే అపోహలు చేస్తారు తెలుగుదేశం వాళ్ళు. కానీ అతను ఏది కూడా దాని గురించి ఫ్యాక్షన్ లేదు, అందరికీ సమానంగా అందరికీ న్యాయం చేస్తున్నారు.
ఫ్యాషన్.
క్యాస్ట్ అనేది లేదు, అందరికీ సమానంగా చూసుకుంటున్నాడు. బీదలకు బాదుకుంటాడు, రైతులకు బాదుకుంటాడు, అందరినీ సమానంగా చూసుకుంటాడు. అతను మళ్ళా అఖండ మెజార్టీతో వెళ్తాడు సార్ కూడా. అఖండ మెజార్టీ మళ్ళా. జై జగన్, జై జగన్.
Please subscribe dot News.